నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేరు, నా గురించి ఎవ్వరు ఆలోచించట్లేరు అని ఎక్కువ మంది ఆలోచిస్తారు. వాళ్ళ కోసమే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. అసలు నీ గురించి ఎందుకు పట్టించుకోవాలి? అసలు నీ గురించి ఎందుకు ఆలోచించాలి? నీతో పని అయిపోయింది, కథం, చేతులు దులుపుకొని వెళ్ళిపోతా. నీతో నాకు మాట్లాడే ఓపిక లేదు, ఇక నీతో మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోతా. నీతో నాకు స్పేస్ ఉన్నంత వరకే నేను నీతో మాట్లాడతా, తర్వాత నా ఇష్టం ఉన్న చోట వెళ్ళిపోతా. నీకు నేను కారణాలు చెప్పాల్సిన అవసరం లేదు. అది నా అభిప్రాయం, అంతే కదా. జనరల్గా ప్రతి ఒక్క థాట్ ప్రాసెస్ ఇంతే ఉంటుంది. సో ఇప్పుడు నేనేమంటున్నా అంటే, స్పెషల్గా నీ గురించి ఇక్కడ ఎవరు ఆలోచించరు, స్పెషల్గా నీ గురించి నీ బాధని ఎవరు పట్టించుకోరు, అదొకటి గుర్తుపెట్టుకో. అట్లేం లేదు, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, నా బాధ వింటారు, నా గురించి ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అందరు లేకపోయినా. బాబాయ్, కొంతమంది నీ గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నా కూడా నీ దగ్గర ఎంతవరకు ఆలోచించాలో అంతవరకే ఆలోచిస్తారని గుర్తుపెట్టుకో. ఎవరు కూడా ఇక్కడ నీ బాధని పట్టించుకునేటోడు, నీ బాధ యొక్క ఆలోచించేటోడు ఎవ్వడు ఉండడు. అది ఫస్ట్ మైండ్లో నుంచి తీసేయి. ఎందుకంటే నువ్వు ఒకవేళ లైఫ్లో ఏదైనా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చిందనుకో, అంటే చాలామంది అరే ఈడేంది నాకు చెప్పలేదు, అరే చెప్తే ఆ పొజిషన్కి వచ్చేటోడా, మేము చూసుకునేటోళ్ళం కదా, అరే ఒక్క మాట కూడా చెప్పడు, చెప్తే అరే ఎవరికన్నా చెప్పేది ఏదన్నా పడకుండా మేము చూస్తుండే కదా, అంత దీన స్థితిలో వచ్చే వరకు మాకు తెలీదా అని చాలామంది ఒక డ్రమాటిక్ ఎక్స్ప్రెషన్లో మాట్లాడే వాళ్ళు మనం రోజు చూస్తూనే ఉంటాం. సో అరే అలాంటి మాటలు మనం ఎట్లా నమ్ముతాం చెప్పు? ఇప్పుడు మన ఊర్లో మనం ఉన్న ప్లేస్లో జనరల్గా చెప్తున్నా, ఎవరు ఎటు పోతున్నారు, గాలి ఎక్కడి నుంచి ఎటు వీస్తుంది, ఎవరు ఏ కలర్ డ్రెస్ వేసుకున్నారు, ఎవరు ఏ పని చేస్తున్నారు అనేది కూడా అన్నీ తెలిసిపోయే జనాలకి నువ్వు దీన స్థితిలో ఉన్నది తెలియదంటావా? నువ్వు కష్టాల్లో ఉన్నది తెలియదంటావా? నీ బాధల్లో ఉన్నవని ఎవరికి తెలియదంటావా? బాసు, ఇక్కడ అందరికి అన్నీ తెలుసు, నాకెందుకులే, మళ్ళీ ఈడి ఉన్న పరిస్థితికి నేను దగ్గరికి వెళ్తే మళ్ళీ నా నెత్తి మీద పడుతుంది, లేదంటే ఫైనాన్షియల్గా నాకు ఇబ్బంది అవుతా అని సేఫ్గా ఆలోచించే జనాలు ఉన్నారు. అర్థమవుతుందా నేను ఏం చెప్తున్నాను? సో నీ బాధని పట్టించుకొని నిన్ను పడితే కూర్చోబెట్టి అయ్యో బుజ్జి కన్నా అని నిన్ను మాట్లాడి వెన్నబూస్తూ మాట్లాడి నీ బాధని ఆలకించే జనాలు లేరు. నువ్వు కొంచెం బయటికి వచ్చి చూడు. సో ఏ పరిస్థితిలో అయినా మనము రోడ్డు మీద పడొద్దు అంటే మనం ఏం ఆలోచించాలి? నెంబర్ వన్, సెల్ఫ్ సేవింగ్ అనేది మస్ట్ ఇంపార్టెంట్.
నువ్వు సంపాదించే పది రూపాయల్లో ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు సేవింగ్ పెట్టుకో. అది ఎందుకు అంటున్నా అంటే, పలానా సిచ్యువేషన్లో నువ్వు రోడ్డు మీద పడేటప్పుడు, అంటే నువ్వు అంటే దీన స్థితిలో ఉన్నావు, కష్టాల్లో ఉన్నావు, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నావంటే నువ్వు దాచుకున్న డబ్బే నిన్ను కాపాడుతుంది. అర్థమవుతుందా? లేదు నాకు వచ్చిందంతా జల్సా ఖర్చు పెడతా, ఇష్టం ఉన్నట్టు వాడుకుంటా అంటే మాత్రం గుర్తుపెట్టుకో, అతి తొందరలో నువ్వు కష్టాల్లో ఉండబోతావు. అలా ఉంటే చూస్తారు తప్ప ఏం చేయరని నిజాలు తెలుసుకో. సో ఇంకో పాయింట్ ఏంటంటే, ఎవరైనా ఎక్కువ ఏ అని అన్నెసెసరీ విషయాలు కావచ్చు, అవసరం లేని ముచ్చట్లు కావచ్చు, నీకు వాళ్ళకి మధ్య ఉపయోగపడలేని మాటలు మాట్లాడే జనాలకి ముందుగా ఇప్పుడే బాయ్ చెప్పేసి. ఎందుకంటున్నా అంటే, ఫస్ట్ నీ మైండ్ బాగుండాలి అంటే నీతో బాగా మాట్లాడే వాళ్ళు నీతో ఉండాలి, కొంచెం పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉండాలి. సో నీ వెదర్, నీ నేచర్, నీ చుట్టూ ఉన్న సరౌండింగ్లో జనాలు ఇలాంటి వాళ్ళే ఉండాలి. అయితేనే నువ్వు కొంచెం బాగా ఆలోచించడానికో లేదా పాజిటివ్గా ఆలోచించడానికి ప్రయత్నిస్తావు. అండ్ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏం తెలుసా? వెనకాల మాట్లాడే వాళ్ళని వెనకాలే ఉంచు, వాళ్ళని తీసుకొచ్చి నీ పక్కలో పెట్టుకోకు, లేదంటే నీ ఒళ్ళో పెట్టుకోకు, నీ నెత్తి మీద పెట్టుకోకు. అది ఫస్ట్ చాలామంది చేసే తప్పు. అది వెనకాల మాట్లాడే వాళ్ళని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. లేదా వెనకాల మాట్లాడే వాళ్ళని నువ్వు నెత్తి మీద కూర్చోబెట్టుకుంటా వాళ్ళని నమ్ముతా అంటే వెనక నుంచి వచ్చి నీకు వెన్నుపోటు పొడుస్తాడు, నువ్వు కింద పడి గిలగిల కొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ జనరల్ పాయింట్స్ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇవన్నీ మనకి తెలిసిందే. ఏ విజయ్ నువ్వు ఏం కొత్తగా చెప్తున్నావు, రోజు పొద్దున్నే లేసి పడుకునే వరకు నేను ఇలాంటి చాలా చూసినా అంటారు, చూస్తారు. బట్ ఆ విషయాల నుంచి జాగ్రత్త పడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అది నేను చెప్తున్నా. నిన్ను నువ్వు కాపాడుకోవాలంటే సెల్ఫ్ సేవింగ్ చేసుకో. అది నువ్వు సిచ్యువేషన్ అంటే బాధల్లో ఉన్నప్పుడు నీకు యూజ్ అవుతుంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే, మంచిగా మాట్లాడే వాళ్ళు, నీ గురించి పాజిటివ్గా ఆలోచించే వాళ్ళని కొంతమందితో ఖచ్చితంగా ట్రావెల్గా అంటే వాళ్ళతో కలిసి ఉండు, రోజు స్పెండ్ చేసే ప్రయత్నం చేయి. ఎందుకంటే నీ ఆలోచన మారుతుంది, నీ యొక్క వాతావరణం చేంజ్ అవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకో. సో ఇట్లా ఆలోచిస్తూ పోవాలి, సెల్ఫ్గా మనల్ని మనమే ఆలోచించుకోవాలి. అంతేగాని నన్నెవ్వరు పట్టించుకోవట్లేరు, నా మాటలకి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేరు, అవుట్డేటెడ్ ముచ్చట్లు ఇవన్నీ. కొంచెము రియాలిటీ రియల్గా రియాలిటీగా ఇప్పుడు బతుకుతున్న సమాజంలో మనం ఎలా ఆలోచించాలి, ఎంత ఫాస్ట్గా అప్డేట్ కావాలి అనేది చూసుకో.